అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మనలో చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దామని చాలా ట్రై చేస్తుంటారు. లైక్ యూట్యూబ్లో యాడ్స్ కానీ, లేదా ఒక ఫ్రెండ్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, లేకపోతే రిలేటివ్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారనో మనం తెలిసి ఇన్వెస్ట్ చేద్దామని చూస్తారు. కానీ అట్లీస్ట్ మ్యూచువల్ ఫండ్ అనేది ఏంటో అనేది కూడా తెలియదు. ఈ ఎపిసోడ్స్తో మీకు ఒక చిన్న అవగాహన తీసుకొని వస్తాము. అసలు మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి, దానిలో ఎలాంటి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది ఈ ఎపిసోడ్స్తో ఒక చిన్న అవగాహన తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. మన ముందున్నారు రీసెర్చ్ అనలిస్ట్ ఫణికృష్ణ గారు. ఆయన అడిగి మ్యూచువల్ ఫండ్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేద్దాం. Hi sir.
నమస్తే అండి. ManamTv ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. నా పేరు ఫణికృష్ణ, నేను సర్టిఫైడ్ రీసెర్చ్ అనలిస్ట్ని. సో ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి? మీరు అన్నట్టుగా ఈ రోజుల్లో మనం IPL match చూస్తే ప్రతి ఓవర్కి ఒక అడ్వర్టైజ్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ అయ్యే అని వస్తూ ఉంటుంది. మరి ఆ మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటో ముందు తెలుసుకుంటే దేంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది మనకి పూర్తి అవగాహన వస్తుంది. మ్యూచువల్ ఫండ్లో బేసిక్గా రెండు కేటగిరీలు ఉంటాయి. ఒకటి వచ్చేటప్పటికి డెట్ కేటగిరీ అంటాం, రెండోది ఈక్విటీ కేటగిరీ. ఈ డెట్ కేటగిరీ అంటే బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎలాగో అదేవిధంగా ఇవి నాన్ ఈక్విటీ కేటగిరీ. దీంట్లో పెట్టిన ఒక్క రూపాయి కూడా వాళ్ళు స్టాక్ మార్కెట్లో పెట్టరు, కేవలం గవర్నమెంట్ బాండ్స్లోను కార్పొరేట్ బాండ్స్లోను వీటిల్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది బ్యాంక్లో మనకి ఏ విధంగా అయితే ఇంట్రెస్ట్ వస్తుందో దాదాపుగా అదే రిటర్న్స్ ఇక్కడ కూడా వస్తాయి. కాకపోతే బ్యాంక్లో చెప్పిన విధంగా ఇక్కడ గ్యారంటీ అనే పదం మాత్రం ఉపయోగించరు. ఇక్కడ డెట్ కేటగిరీలో కూడా based upon the market conditions కొంచెం వాలటాలిటీ అనేది ఉంటుంది. ఇంకా రెండోది ఈక్విటీ కేటగిరీ. ఈ ఈక్విటీ కేటగిరీలోకి వచ్చేటప్పటికి మనకి దాదాపుగా ఒక 15 రకాల సబ్ కేటగిరీస్ కింద తీసుకోవచ్చు మనం. అందులో మనకి ఈక్విటీ కేటగిరీలోకి వచ్చేప్పటికి బేసిక్గా లార్జ్ క్యాప్ ఫండ్స్ అని ఉంటాయి, మిడ్ క్యాప్ ఫండ్స్ అని ఉంటాయి, అలాగే స్మాల్ క్యాప్ ఫండ్స్, అలాగే సెక్టోరల్ ఫండ్స్ అని ఉంటాయి, అలాగే థీమెటిక్ ఫండ్స్ అని ఉంటాయి. అంటే ఏ ఫండ్ ఏ సమయానికి మనకి ఉపయోగం అన్నది ముందుగా అవగాహన తెచ్చుకుని అప్పుడు ఇన్వెస్ట్ చేసినట్టయితే మనకి అనుకున్న ఫలితాలు అన్నది వస్తుంది. దాదాపుగా మనం 43 సంవత్సరాలు సెన్సెక్స్ యొక్క ప్రయాణం చూసినట్టయితే 1979లో సెన్సెక్స్ 100 పాయింట్లతో మొదలైంది. ఈ రోజున వచ్చేప్పటికి దాదాపుగా 73,000 పాయింట్లు ఉంది. ఈ 43 సంవత్సరాల్లో సాలీనా మనకి 16.5% రిటర్న్స్ చొప్పున వచ్చింది. అంటే మనం మ్యూచువల్ ఫండ్స్ కూడా దాదాపుగా అదే రిటర్న్స్ కనుక ఇచ్చినట్టయితే ప్రతి 5 సంవత్సరాలకి మన యొక్క అమౌంట్ అనేది డబుల్ అవుతూ ఉంటుంది ఇక్కడ. అందుకని మనం తీసుకునే కేటగిరీ ముందు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ఈ డబ్బులు ఎంతకాలం కోసం ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం అన్నది ఒక క్లారిటీ మనకు ఉన్నట్టయితే దానికి తగ్గట్టుగా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనం ఒక 3 ఏళ్ల కోసం ఇన్వెస్ట్ చేయాలంటే ఒక రకమైన ఫండ్ తీసుకోవాలి. అదే 5 సంవత్సరాల కోసం ఇన్వెస్ట్ చేయాలంటే ఒక రకమైన ఫండ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే మనం 10 ఏళ్ళు, 15 ఏళ్ళు ఇలాగ మన పిల్లల హైయర్ ఎడ్యుకేషన్కి అవ్వచ్చు, లేకపోతే మన రిటైర్మెంట్కి అవ్వచ్చు, ఇటువంటి ఆబ్జెక్టివ్స్ కోసం మనం ఇన్వెస్ట్ చేసినట్టయితే దానికి తగ్గ ఫండ్ మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనకి మ్యాక్సిమం రిటర్న్స్ అన్నది వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా మందిలో ఉన్న డౌట్ సార్ ఇవి. స్టాక్ మార్కెట్ అంటే ఇంట్రా ట్రేడింగ్, ఈ డే ట్రేడింగ్ ఉంటుంది, లాంగ్ టర్మ్ ట్రేడింగ్ ఉంటుంది. అలానే మ్యూచువల్ ఫండ్స్లో కూడా అలానే ఉంటుందా సార్?
మ్యూచువల్ ఫండ్స్లో ట్రేడింగ్ అనేది ఉండదండి. ఇది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్. ట్రేడింగ్ వేరు, ఇన్వెస్ట్మెంట్ వేరు.
అంటే లైక్ నేను అడగటం ఏంటంటే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుందా అని.
ఇక్కడ మనం ఎంత కాలం కోసం ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నా దానికి తగ్గ ప్రోడక్ట్ అనేది ఉంది. ఇప్పుడు మనం ఒక రోజు కోసం ఇన్వెస్ట్ చేయాలన్నా మ్యూచువల్ ఫండ్లో ఫండ్స్ ఉన్నాయి. మనకి ఓవర్ నైట్ ఫండ్ అని ఉంటుంది. ఈ ఓవర్ నైట్ ఫండ్ అన్నది ఆ పేరులోనే ఉంది, దాని యొక్క ఫండ్ యొక్క ఆబ్జెక్టు. ఒక రాత్రి ఓవర్ నైట్ ఈరోజు ఇన్వెస్ట్ చేసి రేపు డబ్బులు మనం విత్డ్రా చేసుకోవచ్చు. అటువంటి ఫండ్స్ కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నాయి. కానీ అది ఈక్విటీ కేటగిరీలోకి రాదు. మన బ్యాంకులో ఏదైతే ఎస్బీఐ అకౌంటు, కరెంట్ అకౌంట్ ఉందో అదేవిధంగా ఓవర్ నైట్ ఫండ్ కూడాను పూర్తిగా ఆ అందులో మనం ఇన్వెస్ట్ చేసే డబ్బుల్ని వాళ్ళు తీసుకెళ్ళి ట్రెజరీ బిల్స్ అని ఉంటాయి, అది ఆర్బీఐ వాళ్ళు రిలీజ్ చేస్తారు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా రిలీజ్ చేయబడిన ట్రెజరీ బిల్స్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. అందుకని ప్రపంచం తలకిందులైనా కూడా దాంట్లో లాస్ వచ్చే అవకాశం ఉండదు ఓవర్ నైట్ ఫండ్లో. సో మెయిన్గా అది ఎవరైతే యూస్ చేస్తారంటే కార్పొరేట్స్ వీకెండ్ పార్కింగ్ కోసం అది వాడుతూ ఉంటారు. లేదు మన దగ్గర సర్ప్లస్ మనీ ఉంది, కాకపోతే మనకు ఒక వారం రోజుల తర్వాత ఆ డబ్బులు అవసరం ఉండొచ్చు, 3 రోజుల తర్వాత అవసరం ఉండొచ్చు. ఈ 3 రోజులు తీసుకెళ్ళి మనం కరెంట్ అకౌంట్లో ఉంచినట్టయితే మనకి ఏ రకమైన ఇంట్రెస్ట్ రాదు. అందుకని ఈ కార్పొరేట్స్ ఏం చేస్తారంటే వాళ్ళు తీసుకొచ్చి ఓవర్ నైట్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసి ఫ్రైడే ఇన్వెస్ట్ చేస్తారు, మండే మళ్ళీ విత్డ్రా చేస్తూ ఉంటారు. అలాగే 2 రోజులు వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చే అవకాశం ఈ ఓవర్ నైట్ ఫండ్లో ఉంటుంది. అటువంటి ఫండ్స్ ఉంటాయి. అక్కడి నుంచి లేదు నాకు ఒక 3 నెలల వరకు డబ్బులు అవసరం లేదు, ఈ 3 నెలలు నేనేం చేయాలి, ఆ 3 నెలలు తీసుకెళ్ళి ఒక షార్ట్ డ్యూరేషన్ ఫండ్లను లేకపోతే లో డ్యూరేషన్ ఫండ్ అని, ఇవి కంప్లీట్గా డెట్ ఫండ్స్. సో దానికి ఈక్విటీ మార్కెట్కి ఏ రకమైన సంబంధం లేదు. రేపు పొద్దున ఏదో ఒక ఇష్యూ వచ్చి సెన్సెక్స్ ఇక్కడి నుంచి ఒక 20% కరెక్షన్ వచ్చినా కూడా ఈ 3 నెలల్లో దీని మీద దాని ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే ఇది కంప్లీట్గా non equity category. Just like మన బ్యాంకులో డిపాజిట్ ఎలాగో ఈ ఫండ్స్లో కూడా అదేవిధంగా కంప్లీట్గా నాన్ ఈక్విటీ కేటగిరీలో ఉంటే బాండ్స్లో ఉంటుంది ఇన్వెస్ట్మెంట్. 3 నెలలకి, 6 నెలలకి ఇలాగ మనకు కావాల్సిన డ్యూరేషన్ బట్టి మనం డిఫరెంట్ ఫండ్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు ఒక 3 ఏళ్ళ వరకు ఈ డబ్బులు అవసరం లేదు, అలాంటప్పుడు పూర్తి ఈక్విటీ కేటగిరీలో ఇన్వెస్ట్ చేయకుండా మనకి హైబ్రిడ్ ఫండ్స్ అన్నీ ఉంటాయి. ఈ హైబ్రిడ్ ఫండ్స్లో వచ్చేటప్పటికి మనకి కొంత డెట్లోనూ ఉంటుంది ఇన్వెస్ట్మెంట్, కొంత వచ్చేప్పటికి ఈక్విటీ కేటగిరీలోనూ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ ఉండడం వల్ల రేపొద్దున మార్కెట్ కొంచెం కొలాప్స్ అయినప్పుడు కూడా మనకి ఇక్కడ ఏదైతే డెట్ ఉందో ఆ డెట్ వల్ల బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అది ఒకటి. అలాగే హైబ్రిడ్ కేటగిరీలో మనకి మల్టీ అసెట్ ఫండ్స్ అని ఉంటాయి. ఈ మల్టీ అసెట్ ఫండ్స్లోకి వచ్చేప్పటికి ఈక్విటీలో ఉంటుంది ఇన్వెస్ట్మెంటు, డెట్లో ఉంటుంది, అదేవిధంగా గోల్డ్లో ఉంటుంది, కొన్ని ఫండ్స్లో సిల్వర్ కూడా ఉంటుంది, అలాగే ఫారిన్ ఈక్విటీలో కూడా కొంత ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ అసెట్ క్లాసెస్లో ఎప్పుడైతే మన ఇన్వెస్ట్మెంట్ ఉందో, మనం ఈక్విటీ కేటగిరీ ఎప్పుడైనా ఈక్విటీ ఫండ్స్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మనకి డెట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్ పెరిగితే నార్మల్గా మనకి స్టాక్ మార్కెట్ తగ్గుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా గోల్డ్ ఎక్స్పోజర్ కూడా ఉండడం వల్ల మన పోర్ట్ఫోలియోకి ఒక రకమైన స్టెబిలిటీ అనేది ఉంటుంది. సో 3 ఏళ్ళ కోసం, 5 ఏళ్ళ కోసం ఇలాగ ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి ఏదైతే హైబ్రిడ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల బెటర్గా ఉంటుంది. మనకి రిస్క్ అనేది తక్కువ ఉంటుంది, రిటర్న్స్ అనేది మోడరేట్గా ఉంటాయి.
రిస్క్ ఫ్యాక్టర్ అనేది చాలామందిలో ఉన్న అపోహ లేకపోతే నిజమో మనకు తెలియదు, కానీ స్టాక్ మార్కెట్లో కన్నా మ్యూచువల్ ఫండ్స్లో చాలా తక్కువ ఉంటుంది అంటారు, నిజమేనా సార్?
ఆబ్వియస్గా అండి. ఎందుకంటే మనం స్టాక్ మార్కెట్లో అనేప్పటికీ మన దగ్గర ఉన్న డబ్బులతోటి ఒక 3 స్టాక్స్ 4 స్టాక్స్లోనూ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాం. సో డైవర్సిఫికేషన్ అనేది అక్కడ తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు దాదాపుగా ఒక లార్జ్ క్యాప్ ఫండ్లో మనం ఇన్వెస్ట్ చేసాం అనుకుందాం, దాదాపుగా ఒక 50 నుంచి 60 కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఎప్పుడైతే 50 నుంచి 60 కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్ ఉందో మన యొక్క డైవర్సిఫికేషన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఇందులో ఒక 5 కంపెనీల్లో నెగిటివ్ రిటర్న్స్ వచ్చినా కూడా, ఒక 40 కంపెనీల్లో యావరేజ్ రిటర్న్స్ వచ్చినా, ఒక 5 నుంచి 10 కంపెనీల్లో అవుట్ పెర్ఫామ్ చేసినా కూడా ఈ ఓవరాల్ రిటర్న్సే మన యొక్క రిటర్న్స్. సో అందువల్ల ఎప్పుడు కూడా మనకి అంటే ఒక లార్జ్ క్యాప్ ఏ ఫండ్ తీసుకున్నా కూడా డైవర్సిఫికేషన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల రిస్క్ అనేది తగ్గుతున్నది, రిటర్న్స్ అనేది మనకి మోడరేట్గా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో మనం చాలామంది ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తారు. ఎలాంటి మ్యూచువల్ ఫండ్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే స్టార్టర్స్ ఇప్పుడు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఎలాంటి మ్యూచువల్ ఫండ్స్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటారు?
కంపెనీతోటి సంబంధం లేదండి. కంపెనీ యొక్క పెర్ఫార్మెన్సు ఇక్కడ మన ఫండ్ పెర్ఫార్మెన్స్ అనేది రెండు వేరు. ఒక పెద్ద కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనో పేరున్న కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనో లేదు. ఇక్కడ కేవలం మనం సెలెక్ట్ చేసుకునే ఫండు దేని మీద డిపెండ్ అవుతుందంటే మనం ఎంతకాలం కోసం ఇన్వెస్ట్ చేస్తున్నాం అన్న దాని మీదే మన యొక్క ఫండ్ సెలెక్షన్ అనేది ఎప్పుడు ఉండాలి. సపోజ్ ఇప్పుడు మీరు ఉన్నారు, మీ యొక్క రిటైర్మెంట్ కోసం మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే ఇక్కడి నుంచి మీకు దాదాపుగా ఒక 30 సంవత్సరాల వరకు సమయం ఉంది. అలాంటప్పుడు తీసుకువెళ్ళి మనం లాంగ్ డ్యూరేషన్ కోసం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఇనీషియల్గా రిస్క్ అనిపించినా కూడా లాంగ్ టర్మ్లో హయ్యెస్ట్ రిటర్న్స్ ఏదైతే జనరేట్ చేస్తాయో అటువంటి ప్రోడక్ట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఆల్వేస్ బెటర్. అదే మీకు ఒక 2 ఏళ్ల తర్వాత ఒక కారు కొనుక్కుందుకు కొంత ఏదైతే డౌన్ పేమెంట్ కోసం ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు ఆ 2 ఏళ్ళ తర్వాత కారుకు కొంత అమౌంట్ పుల్ చేద్దాం అనుకున్నారు. అలాంటప్పుడు లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేసే ఫండ్లో ఇన్వెస్ట్ చేయకూడదు. అంటే మన సమయాన్ని బట్టి ఎటువంటి ఫండ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నది చాలా ఇంపార్టెంట్.
అలా మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏ రకమైన నెగిటివ్ రిటర్న్స్ అనేది మనకు వచ్చే అవకాశం ఉండదు.
అంటే లైక్ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో చాలామంది ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు వాళ్ళకి ఇన్వెస్ట్ చేసేటప్పుడు?
ముఖ్యంగా ఒకే ఒక జాగ్రత్త అండి, మనం ఈ డబ్బులు మళ్ళీ ఎప్పుడు వెనక్కి తీసుకుంటున్నాము, ఎప్పుడు నాకు ఈ డబ్బులు అవసరం అన్న క్లారిటీ ఉండాలి. చాలా సందర్భాల్లో మా దగ్గరకు ఇదే ప్రశ్నతో వస్తూ ఉంటారు, ఇప్పుడే పాప పుట్టింది, పాప పేరు మీద నేను 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అంటారు. మళ్ళీ ఈ డబ్బులు మీకు ఎప్పుడు కావాలని మా ప్రశ్న. మీరు ఎంత డబ్బులు ఇన్వెస్ట్ చేస్తారని ఏ క్లయింట్ని అడగం, ఈ డబ్బులు ఇన్వెస్ట్ చేసినవి మళ్ళీ ఎప్పుడు వెనక్కి కావాలని అడుగుతాం. అంటే ఇప్పుడే కదండి పాప పుట్టింది, ఒక 20-22 ఏళ్ల వరకు ఈ డబ్బులు అవసరం లేదు, పాప పెళ్లి కోసం అని నేను ప్లాన్ చేస్తున్నాను, ఈ 1,00,000 రూపాయలు దానికే అంటారు. ఓకే, సో ఎప్పుడైతే మీ డ్యూరేషన్ ఎక్కువ ఉందో ఇనీషియల్గా రిస్క్ ఉన్నా కూడా హయ్యెస్ట్ రిటర్న్స్ వచ్చే ఫండ్ని ఎప్పుడైనా మేము సజెస్ట్ చేస్తాం. కానీ ఆ వ్యక్తి మళ్ళీ ఒక 3 నెలల తర్వాత వచ్చి పాపకు బారసాలు ఉన్నదండి, నాకు 50,000 రూపాయలు ఇందులోంచి తీసుకునేందుకు అవుతుందా అంటారు. మనం తీసుకున్న ఫండు 20 ఏళ్ళ కోసం, 3 నెలల తర్వాత వాళ్ళు వచ్చి అడిగితే లక్కీగా మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంటే పర్వాలేదు, వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన దానికంటే ఎక్కువ ఉంటుంది. ఒకవేళ మార్కెట్ ఈ 3 నెలల్లో కొలాప్స్ అయింది అనుకుందాం, ఆ పెట్టిన లక్ష కాస్త 80,000 ఉంటుంది 3 నెలల్లో. సో ఆ వ్యక్తి ఆ 80,000 తీసుకుని 50,000 బదులు 80,000 వెనక్కి తీసుకుని ఫంక్షన్కి వచ్చిన ప్రతి వ్యక్తికి చెప్తారు, నా పిల్ల ఫంక్షన్ ఎంతో ఘనంగా చేద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెట్టాను, నా డబ్బులన్నీ పోయాయి అంటాడు. సో ఆ విధంగా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరికీ పిలిచి ఒక రకమైన ప్రోపగండా జరుగుతూ ఉంటుంది.
Propaganda, yeah.
అదే మనం 3 నెలల క్రితం 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నాను అని వచ్చిన రోజున అతన్ని అడిగిన మొదటి ప్రశ్నకే ఎప్పుడు ఈ డబ్బులు కావాలన్నప్పుడు నాకు 50,000 రూపాయలు 3 నెలల్లో కావాలి, మిగతా 50,000 రూపాయలు 20 ఏళ్ళ వరకు అవసరం లేదంటే దానికి తగ్గట్టుగా 3 నెలలకి సరిపోయే ఫండులో 50,000, 20 ఏళ్ళకి తగ్గ ఫండు ఓ 50,000 మనం ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే ఇందులో ఒక్క రూపాయి తగ్గదు 3 నెలల దాంట్లో. సో ఆయన హ్యాపీగా ఉంటారు. మిగతా 50,000 20 ఏళ్ళ తర్వాత వాళ్ళు ఊహించిన రిటర్న్స్ ఎలాగో వస్తాయి. కానీ ఈ పొరపాటు ఎవరైనా చేయకుండా ఉంటే, ఈరోజు మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారనేది ముఖ్యం కాదు, అది 5,000 అవ్వచ్చు, 5 లక్షలు అవ్వచ్చు, మీకు ఆ డబ్బులు మళ్ళీ ఎప్పుడు వెనక్కి కావాలని ఆ క్లారిటీ ముందు ఉండాలి. ఆ రకంగా క్లారిటీ ఉండి ఇన్వెస్ట్ చేసినట్టయితే మేము ఈరోజు ఏదైతే అప్రాక్సిమేట్గా ఈ యావరేజ్ రిటర్న్స్ చెప్తూ ఉంటారో మీ మ్యూచువల్ ఫండ్ అడ్వైజరు, అది దాదాపుగా వస్తుంది. అందులో ఏ రకమైన ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు.
అంటే చాలామంది పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలని లేకపోతే చదువుల కోసము ఇన్వెస్ట్ చేస్తుంటారు. సో ఎంతవరకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉన్నది సార్ ఒక 30 ఇయర్స్ అనుకుంటే?
30 ఇయర్స్ ఇందాక మనం అనుకున్నట్టు సెన్సెక్స్ని చూడండి, 44 సంవత్సరాలు దాదాపు 1979 నుంచి ఈ రోజు వరకు 44 ఏళ్ళలో మనకు వచ్చింది 16.5% రిటర్న్స్.
Yes sir. యా
సో దాంట్లో ఒక 1.5% రిటర్న్స్ డిస్కౌంట్ చేసుకుందాం. రాబోయే 30 ఏళ్ళలో ఇదే 15% రిటర్న్స్ వచ్చింది అనుకుందాం. సో ఈ రోజున మీరు 1 లక్ష రూపాయలు పెట్టినట్టయితే 30 ఏళ్ళకి అది 15% రిటర్న్స్తో క్యాలిక్యులేట్ చేసుకుంటే 64, 64 టైమ్స్ పెరుగుతుంది. అంటే ఎవ్రీ 5 ఇయర్స్కి డబుల్ అవుతున్నది. సో 64x అవుతుంది.
సార్, ఇప్పుడు ఈ 30 ఇయర్స్లో కాకుండా మీరు అన్నట్టు ఒక 20 ఇయర్స్కి తీసేసుకోవాలి అని అనుకున్నారు అనుకోండి, ఏదో ఒక ప్రాబ్లం వచ్చేసి, అప్పుడు సగం అమౌంట్ 20 ఇయర్స్కి, ఇంకొక సగం అమౌంట్ 30 ఇయర్స్కి పెట్టుకునే అవకాశం ఉన్నదా?
చేసుకోవచ్చండి. అంటే మనం పెట్టే డబ్బుల్లో 20 ఇయర్స్కి 30 years, but 20 years and 30 ఇయర్స్లో పెద్ద వేరియేషన్ ఏమీ లేదు. ఎందుకంటే మీకు మోర్ దెన్ 10 ఇయర్స్ అంటే లాంగ్ టర్మ్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు.
ఓకే.
సో దానికోసం సెలెక్ట్ చేసుకునే ఫండ్ ఏదైతే ఉందో అది anyway long term fund. So 30 ఏళ్ళు అని మనం అనుకున్నాం, కానీ పార్షియల్ విత్డ్రా కావాలంటే ఒక 20 ఏళ్ళ తర్వాత మీరు అన్నట్టు ఏదైనా రిక్వైర్మెంట్ వచ్చింది, ఆ రోజు పార్షియల్ విత్డ్రా చేసుకోవచ్చు మీరు. మ్యూచువల్ ఫండ్లో ఉన్న ఒక బ్యూటీ అది.
ఓకే.
ఈ రోజున మనం 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసాం అనుకుందాం, ఓ 20 ఏళ్ళు అయ్యేటప్పటికి అది కాస్త ఓ 30 లక్షలు అయ్యింది అనుకుందాం.
ఇది దీంట్లో చాలామంది డౌట్, అంటే టెన్యూర్ ఒక 10 years, 5 years to 10 years పెట్టామనుకోండి, ముందుగా ఇన్వెస్ట్ అంటే మనీ తీసుకోలేము మేము, అలా చాలామంది డౌట్ ఉన్నది. ఇది కరెక్టే అంటారా లేదా 5 ఇయర్స్ తర్వాతే తీసుకోవాలి అది ఖచ్చితంగా అంటారా?
కేవలం మూడే మూడు ఫండ్స్లోనండి మనకి లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉంటుంది.
లాకెట్.
ఒకటి tax saver funds. Tax saver ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేసిన డబ్బులు 3 ఏళ్ల లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తీసుకోలేం. 3 ఏళ్ళ వరకు లాక్ ఇన్, 3 ఏళ్ళ తర్వాత ఎప్పుడైనా మనం విత్డ్రా చేసుకోవచ్చు అది. అలాగే రిటైర్మెంట్ ఫండ్స్, రెండోది చిల్డ్రన్ ఫండ్స్, వీటికి 5 సంవత్సరాలు లాక్ ఇన్ ఉంటాయి. సో 5 సంవత్సరాల లోపల తీసుకోవాలి, 5 సంవత్సరాల తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు. లేదు ఈ రోజున మనం ఒక ఫండ్లో 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసాం, అది మీరు అన్నట్టు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయ్యి కనుక్కుంటే 20 ఏళ్ళ తర్వాత మీకు అదో 30 లక్షలు అయ్యింది. ఆ 30 లక్షల్లో ఆ రోజు మీకు 3 లక్షల రూపాయలు రిక్వైర్మెంట్ ఉంది. 3 లక్షలు పార్షియల్ విత్డ్రా చేసుకోవచ్చు.
ఓకే.
3 లక్షలు పార్షియల్ విత్డ్రా అనేది చేసుకోవచ్చు. మినిమం పార్షియల్ విత్డ్రా 500 రూపాయలండి.
ఓకే.
500 పైన ఎంతైనా మనం విత్డ్రా చేసుకోవచ్చు.
ఓకే.
మన ఫండ్ అక్కడ 30 లక్షలు ఉన్నా కూడా మనం 500 రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. సో అదే ఫ్లెక్సిబిలిటీ మ్యూచువల్ ఫండ్స్లో.
చూసారా, చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ కొద్దో గొప్ప మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం సార్ నుంచి నెక్స్ట్ ఎపిసోడ్స్లో. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలానే వస్తాయి. Thank you, thank you so much. Thank you sir.